వీటిని ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది. నీ చెవిలో చాలా బాగుంది ఫ్లవర్.
అవునా? Thank you.
దీన్ని పచ్చిది ఒకసారి తినేసి చూద్దాం. చాలా బాగుంది కూర అయితే.
ఈరోజైతే కొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది.
అదేంటంటే మా గిరిజన ప్రాంతంలో కొండ ఏరియాలో దొరికేటువంటి కంచేటి పూల కోసం అయితే మేము ఈరోజు వెళ్తున్నాము. ఆ పూల్ని మేము ఏ విధంగా సేకరిస్తామో, ఏ విధంగా కూర వండుకుంటాం అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాము. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వీడియోని చివరి వరకు చూడండి. మనమైతే అవతల ఒడ్లో అయితే మనం వెళ్ళాలన్నమాట పూల కోసం. ఒకసారి చూపించు మన వాళ్ళకి, అటు చూపించటు. సో ఫ్రెండ్స్, అది అడవి కనిపిస్తుంది కదా, ఆ అడవి మధ్యలో అయితే కంచెటి పూలు ఉన్నాయన్నమాట. మనం అయితే అక్కడ వెళ్ళాక ఆ చెట్టు మీద ఎక్కేసి మనం ఏ విధంగా పూలు కోసం అనేది కూడా మీకు చూపిస్తాము. ఓకేనా? సరేనా? నువ్వు చెట్టు ఎక్కుతావు కదా ఈరోజు?
ఎక్క నేను ఎక్కను, మీరే ఎక్కాలా?
<laughs> లేదు, నువ్వే ఎక్కాలి, నేనైతే ఎక్కలేను. ఫ్రెండ్స్ ఇదిగో మేడం గారు అయితే చెట్టు ఎక్కుతానంటుంది. చూద్దాం అక్కడ వెళ్ళాక ఆ చెట్టు ఎంత పెద్దది ఉందో, తను ఎక్కగలుగుతుందో లేదో అది చూద్దాం.
లేదు ఫ్రెండ్స్, నేను ఎక్కను.
లేకపోతే మనం ఏదో విధంగా ట్రై చేద్దాం. ఓకే.
ఫ్రెండ్స్ చెట్టు అయితే ఇదిగోండి.
ఎంతసేపు మన కెమెరా హ్యాండిల్ చేశారు కదా, ఇతనే అనమాట. చూడండి చెట్టుకైతే ఎక్కుతున్నాడు. ఇదేనమాట ఆ కంచెడు పువ్వుల చెట్టు అనమాట. సో అక్కడ మీద కూడా వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాము. సో ఈ చెట్టు ఎక్కాలంటే కొద్దిగా జాగ్రత్త అయితే ఎక్కాలి.
ఫ్రెండ్స్ చూడండి, మా బావ అయితే ఎక్కడానికి ట్రై చేస్తున్నాడు. జాగ్రత్తగా ఎక్కు. మిరియాల చెట్టు అక్కడ ఉందనుకుంటా అక్కడ.
చెట్టు మీద అయితే ఎక్కేసాము. సో ఫ్లవర్స్ అయితే ఏ విధంగా ఉన్నాయి అనేది మీకు ఒకసారి దగ్గర నుంచి అయితే చూపిస్తాను. ఈ ఫ్లవర్స్ అయితే ఇదిగో ఈ విధంగా అయితే ఉన్నాయి అనమాట. చూడండి, ఇదిగో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. చూసారు కదా, ఇటువంటి చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి కదా, వీటిని ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది. దీన్ని పచ్చిది ఒకసారి తినేసి చూద్దాం, ఏ విధంగా టేస్ట్ ఉందో అనేది చెప్తాను మీకు. బాగుంది ఫ్రెండ్స్, పచ్చిది ఫ్లవర్ కూడా చాలా బాగుంది అనమాట. ఒకసారి చూడండి, మీకు ఇది చెట్టు యొక్క ఆకులు కూడా చూపిస్తాను ఏ విధంగా ఉందంటే, అడ్డాకున ఈ ఫ్లవర్ యొక్క ఆకు అనమాట. ఏస్ట్ సేమ్ ఉంటుంది, కాకపోతే అడ్డాకులు కొద్దిగా పెద్దగా ఉంటాయి, ఈ ఫ్లవర్ యొక్క ఆకులు కొద్దిగా చిన్నగా ఉంటాయి. చూడడానికి అయితే ఒకేలాగా ఉంటాయి అనమాట. ఫ్లవర్ అయితే చాలా బాగుంది. కిందన చూపించచ్చా?
అలా చివరికి అయితే వెళ్ళాను. మనోడైతే ఇంకా మీదనే ఉన్నాడు, కనిపించట్లేదు. అల్ల అక్కడ, అదిగో అక్కడ. సో అక్కడి నుంచి అయితే అక్కడ నిల్చొని ఫ్లవర్స్ని కోయలేకపోతున్నాము, అందుకనేసి చిన్న చిన్న గొమ్మలు అయితే విచ్చుకొని వచ్చేసాం కిందన. నీ చెవిలో చాలా బాగుంది ఫ్లవర్.
అవునా? Thank you.
ఇప్పుడు మందారం ఫ్లవర్ ఉంటుంది చూడు, వైట్ కలర్ది, ఎప్పుడైనా చూసావా?
ఏదో చూసాను చాలాసార్లు.
సేమ్ ఆ టైప్ లాగే కనిపిస్తుంది అనమాట.
పడిపోతున్నాను.
ఎప్పుడైనా తిన్నావా నువ్వు కూర ఇది?
చాలాసార్లు తిన్నాను. మా ఊర్లో చాలా చెట్లు ఉన్నాయి కదా, రోజు వెళ్ళేవాళ్ళం ఫ్రెండ్స్తో. ఎంత పెద్ద చెట్లు కాకుండా చిన్న చిన్న చెట్లు ఉంటాయి, ఇలా కిందకే ఉంటాయి కదా, ఇలాంటి బుట్టలు తీసుకొని కోసుకొని వచ్చేయడమే.
ఓకే, ఇప్పుడు నువ్వే వంట చేయాలి ఇది అంటున్నాను కర్రీ, ఓకేనా?
ఓకే,
అదిరిపోవాలి మరి కూర, మామూలుగా కాదు. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాక ఆ కర్రీని అయితే ప్రిపేర్ చేద్దాం, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం కొన్ని సేకరించాం కదా, మనం అయితే ఇంటికైతే బయలుదేరిపోదాము. ఇప్పటికే చాలా టైం అయిపోతుంది. మనోడైతే మీదన ఉన్నాడు కదా, అతను దిగిపోతే మనం అయితే ఇంటికైతే బయలుదేరిపోదాం. ఇప్పుడైతే ఇంటికి అయితే బయలుదేరాము.
ఇప్పుడైతే వీటిని కడిగేసుకుని వంట చేద్దాం.
ఓకే.
ఇప్పుడు తాలింపు అయితే పెట్టేసుకున్నాను.
రావో ఇక్కడ మామూలు.
అయిపోయింది.
ఇప్పుడైతే టమాటా కోసుకుంటున్నాను. కూరలో వేస్తే చాలా బాగుంటుంది టేస్టీ.
తెలి సరిపోద్రా చాలు.
ఇప్పుడు కర్రీ పెడుతున్నాను, ఎలా ఉందో టేస్ట్ చెప్పండి.
ఓకే తిందాం. అద్భుతంగా ఉంటుందేమో నాకు తెలిసి. ఓకే ఓకే బాగారు ఒకసారి తినండి, ఎలాగుందో ఒకసారి చెప్పండి ఒకసారి.
సూపర్ ఉందండి, చాలా బాగుంది. టమాటా కాంబినేషన్ కదా, బాగుంది.
చాలా బాగుంది కూర అయితే నిజంగా. కొద్దిగా పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంది కదా బావా, చాలా బాగుంది.
కూర అయితే వండి పెట్టడం జరిగింది. ఈ వీడియో అయితే చాలా కష్టపడి చేసాము. మా వీడియోస్ని, మా ఛానల్ని మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.